దీన్ని ఎట్ట భర్తీ చేయాలో చెప్పండి అంటారు.
అవును. హ్మ్.
అంటే వ్యాపారస్తుడికి లాస్ వచ్చి ఐపీ పెట్టేటప్పుడు ఎలాగ దీన్ని రికవర్ చేయాలో చెప్పండి అని మనల్ని అడిగితే ఊరుకుంటాం మనం.
హ్మ్.
ముందు నా డబ్బులు ఇస్తావు లేదా కాళ్ళు ఎరగొడతామని చెప్తాం.
అదే కదా! హ్మ్.
కానీ ఇక్కడ రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ఈ సంస్థలు ఆ గేమ్స్ ఆడతాయి.
హ్మ్. అవును.
దీంట్లో అట్లా కాదు పెంచొద్దని చెప్పి అక్కడికి వెళ్ళి వింత పత్రాలు ఇచ్చేవాళ్ళు, ధర్నాలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ చట్టబద్ధంగా ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్, ప్రభుత్వం పెంచాలని కూడా పెంచుతుంది, లేదు పెంచకూడదు అనుకుంటే ఆ భారాన్ని సబ్సిడీ రూపంలో తను భరించాలి.
హ్మ్.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే 250 ఇది 200 యూనిట్ లోపల 200 యూనిట్ లోపలకు కొంతమందికి ఫ్రీగా ఇస్తారు కరెంటు.
హ్మ్. హ్మ్.
ఇది ఎస్సీ ఎస్టీల్లో అంటారు వాళ్ళు, ఎంతవరకు నిజమో తెలియదు, అందరికీ ఎవరు, కొంతమందికి ఇస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఉచిత విద్యుత్ ఇస్తున్నారు.
అవునవును. హ్మ్.
ఈ ఏం చేయాలి, ఇది ఎవరిస్తానన్నారు? ప్రభుత్వం ఇస్తుంది.
హ్మ్. అవును.
అలాగే అది ఎవరు చేపల చెరువుల వాళ్ళకి రేట్లు తగ్గించిస్తారు.
అవును.
ఈ ముగ్గురికి కలిపితే ఓ 25,000 కోట్లు ఖర్చు అవుతుంది అనుకుందాం. అదేం చేయాలా అన్నారు, చేయలేదు, చావలేదు.
అప్పట్లో ఈ సెలూన్ షాపులకి కూడా ఏదో ఫ్రీ అన్నారు మరది.
అదేమి అదేంటంటే ఏసీ లేని షాపులట, అంటే మామూలు చెక్క షాపులు ఉంటాయి చూడండి, దానికి ఓ బల్బు ఓ ఫ్యాన్ కట, దానికి ఎవడు చేస్తాడు బేసిక్గా?
అదే అదే అన్నా అంతే అన్నారు. ఆహా! ఆహా! బడ్డీ కొట్లు. హ్మ్. హ్మ్. ఇప్పుడయి ఎక్కడున్నాయిలెండి. హ్మ్.
అందులో ఇంకోటి దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉండదు, పాడు ఉండదు.
అవును.
అందుకని అవన్నీ మాటలకే పరిమితమైనవి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ డబ్బులే ఉన్నాయి, ఎలా రికవర్ చేస్తారు?
హ్మ్.